ఆర్సీ నాలుగు ఆడే కొట్టలే కదా, ఆర్సీ కొట్టకూడదు. ముందుకు పోయింది. ఏం చేద్దాం? ఈ ఇది ఉంది కదా, జాయింట్ వేస్తాం కదా, ఈ మాలు కొంచెం ఎక్కువ వేస్తారు. ఈ అదే చేసి బ్లాక్ జస్ట్ పెట్టాం. వన్ సిక్స్ అంటే మీకు ఫర్దర్ ఎప్పుడైనా చెప్తున్నా, వన్ సిక్స్ వేసుకుని ఇలా అనేసి అలా పెట్టాలి అంతే. అంటే ఇప్పుడు వన్ ఇంచ్ ఆ విధంగా చేసిస్తే కానీ ఇప్పుడు వన్ థర్డ్లో పడిందంటే కింద పడుతుంది, అంతే కదా. ఇప్పుడు మనకి వన్ పాయింట్ ఓ కింద మనకి ఏదైతే హౌసెస్ శాంక్షన్ అయినాయో ఆ శాంక్షన్ ఇళ్ళన్నిటికీ ఎస్సీ ఎస్టీకి సంబంధించి ఎస్సీకి యాభై వేలు, ఎస్టీకి డెబ్బై ఐదు వేలు, బీసీలకి యాభై వేలు, అంటే మన వీవర్స్కి యాభై వేలు లెక్కన కొత్త గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. అందుకని ఏదైతే మనం ఎస్సీ ఎస్టీలు బీసీలు ఉన్నాయో వాళ్ళందరినీ మోటివేట్ చేసి వాళ్ళు ఇల్లు పూర్తి చేసుకోలేకపోయారు. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్లో మనకి one point eight scheme amount తక్కువ కాబట్టి విలేజ్లో వన్ పాయింట్ ఫైవ్ వస్తుంది యూనిట్ కాస్ట్ అనే ఉద్దేశంతో చాలామంది ముందుకు రాలేదు. ఇప్పుడు అమౌంట్ పెరిగింది కాబట్టి ఈ గవర్నమెంట్లో మనం అవన్నీ పూర్తి చేసేదానికి మేము మే ముప్పై ఒకటి లోపల హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ పూర్తి చేసేదానికి ప్లాన్ చేసుకున్నాం. జూన్ పన్నెండవ తేదీ సీఎం గారు ఓపెనింగ్స్ ఉంటాయి. ఈ హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే వన్ పాయింట్ ఓలో శాంక్షన్ అయినాయో అవన్నీ కంప్లీట్ చేసేదానికి యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నాం. స్టేట్ లెవెల్లో కూడా, మా జిల్లా లెవెల్లో కూడా మేము అలాగే చేసుకుంటున్నాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొత్త స్కీములో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొత్త స్కీమ్ ఒకటి మామూలుగా టూ పాయింట్ ఓ కింద శాంక్షన్ ఇస్తున్నారు. అవి వచ్చేసి మేము ఆన్లైన్లో అప్లోడ్ చేస్తున్నాం ఇప్పుడు. దానికి సంబంధించి యూఎల్బీలో మనకి ఫిఫ్టీ థౌజండ్ హౌసెస్ మన స్టేట్కి మాకు ఐదు వేల నూట ముప్పై ఆరు ఇళ్ళు మన స్టేట్ జిల్లాకి వచ్చాయి. ప్లస్ అవి కాకుండా యూడిఎస్ స్కీమ్ కింద కూడా మనం సర్వే చేస్తున్నాము. సర్వేలో మనం ఏంటంటే ఈ ఇంటి ఎల్పిసిస్ ఏదైతే ఎంఆర్ఓస్ ఎల్పిసిస్ మా దగ్గర డిమాండ్ అయితే యాభై ఒక్క వేల యాభై రెండు వేల మూడు వందల డెబ్బై ఆరు డిమాండ్ వచ్చింది మనకి జిల్లాలో. దానికి సంబంధించి ఎల్పిసిస్ ఎంఆర్ఓస్కి దగ్గర పంపించినాము. ఎంఆర్ఓస్ ట్వంటీ ఎయిట్ థౌజండ్ దాకా ఎంఆర్ ఎల్పిసిస్ వచ్చాయి. కొరవ ఎల్పిసిస్ రాగానే మనం అవి కూడా అప్లోడ్ చేసి వాటిలందరికీ శాంక్షన్ చేసేదానికి చేస్తాము. దాని యూనిట్ కాస్ట్ అయితే ఇంకా ఫైనల్ చేయలేదు, చేస్తారు.